ఉంగరం గుర్తుపై అమూల్యమైన ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించగలరని బోయని కనకతార ఓటర్ మహాశయులకు విజ్ఞప్తి చేశారు. గ్రామాభివృద్ధి లక్ష్యంగా పనిచేస్తానని ఇంటింటా ప్రచారం చేస్తూ ఉంగరం గుర్తుపై ఓటు వేసి గెలిపించినచో గ్రామంలోని పెద్దల సహకారంతో గ్రామాభివృద్ధికి కృషి చేస్తానని వేడుకున్నారు. ఓటర్ మహాశయులు అడుగడుగునా బ్రహ్మరథం పడుతున్నారు.
నా గ్రామ ప్రజలందరికీ నేను అందరి పెద్దల దయతోటి ఈరోజు సర్పంచ్ అభ్యర్థిగా ఒక దళిత కుటుంబానికి చెందిన బోయిని కనకతారను, నిరుపేదను, ఎస్సీ మాదిగను, దళిత కుటుంబానికి చెందిన నిరుపేదను. మరి ఈసారి మాకు గౌరవనీయులు ప్రభుత్వం వల్ల, ఇప్పుడున్న ప్రభుత్వం వల్ల మాకు మంచి అవకాశం వచ్చిందని మేము ప్రభుత్వానికి పాదాభివందనం తెలియజేస్తూ నా గ్రామ ప్రజలందరినీ దయతో కోరుచున్నాను. నన్ను ఆశీర్వదించి భారీ మెజార్టీతోటి నాకు నా ఉంగరం గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించాలని. ఈరోజు నాకు చాలా సంతోషంగా ఉంది. యూత్ పిల్లలు, పెద్దలు, అక్కలు, చెల్లెళ్ళు, అవ్వలు అందరూ నాతోటి స్పందించి ఉన్నందుకు నాకు చాలా సంతోషం ఉంది. ఇదే విధంగా నన్ను భారీ మెజార్టీతోటి నా నాకు వచ్చిన ఉంగరం గుర్తుపై ఓటేసి నన్ను గెలిపించగలరని. మరొకటి ముఖ్యంగా కూడా కోతులైతే రాత్రంతా అసలు ఎంత మా కాలనీ వైపైన ఎక్కడైనా ఎంత ఉన్నాయంటే మీ అందరి సహకారంతో కోతులను మనము ఖచ్చితంగా ఊరు మొత్తంలో ఊరు సహకారంతో నేను వారందరి పెద్దల సహాయం తీసుకొని కోతులను ఊరు అవతలికి వెళ్ళగొడతానని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. నన్ను బొడ్రాయి బొడ్రాయి అయితే ఖచ్చితంగా మనం గెలిచిన తర్వాత బొడ్రాయి పండుగనే ఊరందరం చేసుకుందామని నేను మీ అందరికీ ఫస్ట్ పండుగ ఫస్ట్ పండుగ మనకు కోతులు, తర్వాత బొడ్రాయి ఇవి చేస్తానని మీ అందరికీ నేను హామీ ఇస్తున్నాను. నా మనవి మీ అందరికీ నా పాదాభివందనం, నా కుటుంబం తరపున, నా తరపున మీకు మీ అందరికీ పాదాభివందనం తెలియజేస్తున్నాను.
ఉంగరం గుర్తుకే.